హలో ఫ్రెండ్స్, ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ఈ వివేకానంద టెంపుల్ కన్యాకుమారిలో ఉంది. ఈ కన్యాకుమారికి ఎక్కడి నుంచో టూరిస్టులు, ఇంగ్లీష్ వాళ్ళు, ఫారిన్ కంట్రీస్ నుంచి అంతా వస్తుంటారు ఈ వివేకానంద టెంపుల్ని చూడడానికి. అలానే కన్యాకుమారి బీచ్, అలానే సన్ రైజ్ చూసుకోవడానికి మన హిందువులైతే అమ్మవారి టెంపుల్ చూడడానికి వస్తుంటారు. ఈ కన్యాకుమారి టెంపుల్లో ధ్యానం చేసుకోవడానికి ఇంగ్లీష్ వాళ్ళు స్పెషల్గా వచ్చి అక్కడ ధ్యానం చేసుకొని, ఫారినర్స్ అసలు ఆశ్చర్యం. ఇక్కడ కన్యాకుమారి మేము ఎప్పుడు పోతుంటాం కాబట్టి మాకు సింపుల్ అనిపిస్తుంది. అక్కడికి వెళ్తే టూరిస్టులు, ఫారినర్స్ అంతా వచ్చి ఉంటే ఒర్రే నాయన ఎంత ఫేమస్ అనిపిస్తుంది అక్కడ చూసినప్పుడు. ఇకపోతే ఎప్పుడు జనం ఉంటారు. బోట్లో ఒక హాఫ్ నుంచి వన్ కిలోమీటరు బోట్ ప్రయాణం చేసి వివేకానంద టెంపుల్ కాడికి వెళ్ళాలి. ఈ క్యూ అంతా వాళ్ళే, వాళ్ళతో పాటు మేము లైన్లో నిలబడుకున్నాము. ఇక్కడ లగ్జరీ టికెట్లు ఉంటాయి, మామూలు టికెట్లు ఉంటాయి. ఫారినర్స్ కొంచెం per head three hundred rupees luxury టికెట్లు కూడా బోటు తీసుకుంటారు. మేము వచ్చి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఒకటి. మా బ్యాచ్ అంతా వెళ్ళడం జరిగింది. చూడండి, ఇక్కడి నుంచి వీడియో ఎంత బాగుంటుందంటే పిన్ టు పిన్ కన్యాకుమారి అంటే ఒక వీడియో ఫుల్గా పెట్టేస్తారు, టెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ చూడడానికి ఏమనిపిదు, అక్కడొక్కరో అక్కడొక్కరో కనపడుతుంది. ఎంతో కష్టపడి, నాకు అప్పుడు కొద్దిగా చాలా ఇబ్బందిగా ఉంది హెల్త్, అయినా కూడా ఎంతో కష్టపడి వీడియో అయితే తీసి మన ఛానల్లో పెట్టాలని పాయింట్ టు పాయింట్ నీట్గా వీడియో తీసి మీకైతే అందిస్తున్నాను. ఈ వీడియోని కంటిన్యూగా పూర్తిగా చూసి మీరు వెళ్ళినంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియో చూస్తే ప్రశాంతంగా పిన్ టు పిన్ దాదాపు గంట ఇరవై నిమిషాలు వచ్చిన వీడియోని చాలా ఎడిట్ చేస్తే ఇక్కడికి వచ్చింది. దాదాపు ఒక ఇరవై నిమిషాల లోపు ఉంది. ఖచ్చితంగా వీడియోని మీరు ఇంట్రెస్ట్గా చూస్తారని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. అస్సలు ఇక్కడ ఒక రోజంతా పూర్తిగా హ్యాపీగా ప్రశాంతంగా స్పెండ్ చేయొచ్చు, ఎందుకంటే అంత బాగుంటుంది ఆ బోటు ప్రయాణం. సముద్రంలో మనం బోట్ ఎక్కడమే చాలా తక్కువ, ఎప్పుడో కానీ ఎక్కడో కానీ కుదరదు. అలాంటిది ఇక్కడ బ్లూ వాటర్లో అందమైన లొకేషన్స్తో అందంగా ఉండే ఆ సముద్ర వాటరు అస్సలు ఎంత చెప్పినా తక్కువే. ఆ వివేకానంద స్వామి టెంపుల్ కాడి నుంచి హైట్ ప్రదేశం కాబట్టి ఆడ నిల్చుకొని చూస్తే ఈ కన్యాకుమారి అంతా భలే వ్యూ కనబడుతుంది. అలానే సముద్రంలో చేపలు ఎగురుతూ ఉంటాయి. మంచి లోతు ప్రదేశంలో అక్కడ ఒక రాయి కొండలాగా ఉంటే ఆ కొండ మీద ఈ గుడినైతే కట్టించారు. అక్కడ ఇన్సైడ్ కెమెరా అయితే అలో లేదు వివేకానంద టెంపుల్లో మటుకు, మిగిలిందంతా తీసుకోవచ్చు. అయినా కూడా చాలా రిస్క్ చేసి బ్యాక్ సైడ్ నుంచి అయితే ఒక క్లిప్ అయితే పెట్టాను. అక్కడ చూడండి, చాలా బాగుంటుంది. ఎంతో కష్టపడి తీసే వీడియోలు మీరు హ్యాపీగా సంతోషంగా చూస్తారు మన ఛానల్ ద్వారా నా నుంచి అనే ఒక ఆసక్తితో ఆనందంతో ఎంతో కష్టపడి అయితే వీడియోలు పెడుతున్నాను. చాలా ఖర్చు పెట్టి కూడా మనది ఇంకా మానిటైజ్ కాల అయినా కూడా మంచి మంచి వీడియోలు మంచి మంచి కంటెంట్తో ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి సేవింగ్లో. మంచి మంచి కంటెంట్తో ఎప్పుడు మీ ముందుకి కొత్త వీడియోలతో ఫుడ్ వీడియోలతో అన్నిటితో వస్తున్నాను. శబరిమలకి వెళ్ళినప్పుడు ప్రతిసారి మేము కన్యాకుమారికి అయితే వెళ్తాము. కన్యాకుమారి మాకు ఒక ఎమోషన్ అయిపోయింది. అక్కడ ఏదైనా షాపింగ్ స్వెటర్లు ఏం కావాలన్నా తీసుకోవాలంటే కన్యాకుమారియే. అంత తక్కువ ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి, బ్యాగులు కావచ్చు ఏది కానీ. ఇంతకుముందు కన్యాకుమారి బీచ్ కూడా బీచ్ వీడియో కూడా పెట్టున్నాను, ఒక్కసారి అది కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడాలనిపిస్తే ఖచ్చితంగా అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఆ బీచ్ కూడా చాలా ప్రత్యేకం, అమ్మవారి గుడి కాడనే ఉంటుంది. బీచ్కు వెళ్ళాలన్నా, ఈ విధంగా వివేకానంద టెంపుల్కి వెళ్ళాలన్నా, సన్ రైజ్కి వెళ్ళాలన్నా అన్నీ అమ్మవారి గుడి కాడి నుంచే దాదాపు అయితే ప్రయాణం చేయాల్సింది ఉంటుంది. సన్ రైజ్ కూడా ఎంత స్పెషల్ అంటే ఇక్కడ అది నెక్స్ట్ వీడియోలో పెడతాను, నెక్స్ట్ ఎప్పుడన్నా వీలు కుదిరినప్పుడు. ఎందుకంటే పెద్ద వీడియోలు కాబట్టి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది ఎడిట్ చేయాలంటే. ఆ సన్ రైజర్స్ కూడా వేల మంది జనం ఆ సూర్య భగవానుడి కోసం ఎదురు చూసే సన్నివేశం అయితే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. అది ఏంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దరు. ఇప్పుడైతే ఈ విషయానికి వస్తే మన కోసం వస్తుంది ఆ బోటు, మనల్ని స్పెషల్గా ఎక్కించుకోవడానికి వస్తుంది అనుకున్నారు. ఎందుకంటే ఫస్ట్లో మేమే ఉన్నాము కాబట్టి మా కోసం వస్తుంది అన్నట్టే ఉంటుంది ఫీలింగ్ కూడా. కానీ దాదాపు నూట యాభై మంది నుంచి మూడు వందల వరకు పడతారు దాంట్లో. పెద్ద బోటు. ఎప్పుడు సముద్రంలో నేను గోవాలో వెళ్ళినప్పుడు అలలు ఎక్కువ అదురుతూ ఉంటాయి బోటు, కానీ ఇక్కడ అలలు ఆ స్పీడ్ లేవు. అదే ఇక్కడ ప్రత్యేకత. మామూలు నార్మల్ నదిలో వాటర్ లాగా ఉంటాయి, ఎక్కువ అలలు లేకుండా. సముద్రంలో బోట్లు నేను చాలాసార్లు వెళ్ళాను, కానీ అసలు ఎత్తెత్తి ఎత్తేస్తే బోట్ను కూడా అన్లెవల్ చేస్తుంటుంది. కానీ ఇక్కడ అలలు అయితే చాలా ప్రశాంతంగా ఉన్నాయి. ఇక అయితే బోట్ అయితే మన దగ్గరికి వస్తుంది. ఇది చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. కన్యాకుమారి అయితే హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్తే మటుకు దాదాపు మూడు నాలుగు రోజులు అన్ని బీచ్లు అన్నీ కవర్ చేయొచ్చు. ఈ గుడి దగ్గర ఉండే ఈ బీచ్లు మటుకే చాలా పవిత్రంగా ప్రశాంతంగా ఉంటాయి. ఇక్కడెక్కడ నాన్ వెజ్ కానీ ఏది ఉండదు. ఇంకా బీచ్లు ఉన్నాయి కన్యాకుమారిలో, అక్కడ నాన్ వెజ్లు అవి దొరుకుతాయి. కానీ మేము మాలలు వేసుకుని ఎన్ని చూపిలేను, అక్కడికి పోలేను కాబట్టి ఇక్కడ వరకే వీలు కుదిరింది కాబట్టి చూపించాను. నెక్స్ట్ టైం కొచ్చి కన్యాకుమారి టూర్ వేసుకొని ఆ బీచ్లు కూడా నేను నార్మల్గా వెళ్ళి కవర్ చేస్తాను, చూద్దురు.
ఇకైతే అందమైన ఈ బోటు ప్రయాణం ఇంకైతే రెడీ అయింది. ఇంకా బోట్ అయితే కదిలింది. ఇంకా అస్సలు వాటర్ ఎంత బాగున్నాయంటే సముద్రంలో ఆ చల్లని గాలిలో ఆ వాటర్ చూస్తుంటే దూకి ఈత కొడదామని అంత ఆనందం అనిపిస్తుంది. కానీ దూకితే మళ్ళీ మనం పైకి అయితే రాలేము, సముద్రం కాబట్టి. చుట్టూరు విపరీతమైన చేపలు, పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. ఈ వీడియోలో నేను తీసేటప్పుడు అది కవర్ అవ్వలా, కానీ నేనైతే చూశాను ఎంత పెద్ద చేప పైకి ఎగిరి ఆడుకుంటా ఉన్నాయి చేపలు అయితే. చాలా బాగా అనిపించింది చూస్తే. ఒక రోజంతా ప్రశాంతంగా ఆడుండొచ్చు. ఇక్కడ వర్షం పడితే మటుకు సముద్రంలోకి రానీరు, క్లోజ్ చేసేస్తారు. అదొక్కటే ఎప్పుడు వెళ్ళినా కూడా వర్షం అనేది అడ్డం రాని టైంలో వెళ్తే మటుకు మీరు వెదర్ రిపోర్ట్ చూసుకొని కన్యాకుమారిలో ఇదంతా హ్యాపీగా ఫ్యామిలీతో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. ఒక ఆధ్యాత్మికత అంటారు కదా, అలాంటి ఫీలింగ్ అక్కడ కలుగుతుంది. ఎక్కడే కానీ చెప్పులు కూడా అక్కడే కిందే వదిలేసి పరమ పవిత్రంగా మనం అయితే అక్కడికి ఎంటర్ అవ్వాల్సింది ఉంటుంది. ఈ బోటు వచ్చి రిటర్న్ వచ్చే బోటు, అంటే అక్కడి నుంచి వచ్చి జనాన్ని అలా రౌండ్ చేసుకొని తీసుకొని వస్తారు రిటర్ను. ఈ టూర్ గురించి ఈ కన్యాకుమారిలో దాదాపు నాలుగైదు మనం మాలేసుకున్నా కూడా వీడియో చేయడానికి చూడడానికి ఉంటాయి. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ వీడియో కూడా ఒకటి రెండు తీశాను, అవి కూడా వీడియోలు అయితే పెడతాను. అసలు సముద్రం వాటర్ ఎంత బ్లూగా ఎట్లుంటారా స్వామి అనిపిస్తుంది. యూట్యూబ్లో వీడియోస్ ఎప్పుడైనా చూసినప్పుడు ఇది నిజమా వాళ్ళు ఏదైనా ఎడిటింగా అనిపిస్తుంది. కానీ కన్యాకుమారికి వెళ్తే మటుకు ఈ విధంగా బ్లూగా ఉంటాయి. ఇన్నిసార్లు ఎప్పుడు వెళ్ళినా కూడా పర్టికులర్గా పరిశీలించింది లేదు, ఏదో ఒకటి అర ఫోటోలు తీసుకుని వెళ్తుంటాను. కానీ ఒక వీడియో తీసి అది కవర్ చేసి చూస్తుంటే ప్రతి విలువ తెలుస్తుంది, ప్రతి గుడి విలువ, ప్రతి ఏ ప్రదేశం ఏదైనా కూడా వీడియో తీయడం వల్ల అది ఎడిట్ చేసేటప్పుడు కూడా దాన్ని లోతుగా పరిశీలించి చూస్తాం కాబట్టి దాని అందము దాని విలువ తెలుస్తున్నాయి. ఇన్నిసార్లు కన్ కన్యాకుమారికి వెళ్ళినప్పుడు ఫీలింగ్ వేరు, ఈసారి మటుకు కన్యాకుమారికి వెళ్ళినప్పుడు ఫీలింగ్ వేరు. ఎందుకో ఈసారి నాకు చాలా బాగా అనిపించింది కన్యాకుమారి.
ఎంతో ప్రత్యేకమైన ఈ గుడి ఎంట్రన్స్ అయితే వచ్చేసాము బోటు దిగి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఖచ్చితంగా ఎప్పుడు ఎక్కడ వాటర్లో బోట్ ఎక్కినా కూడా ఆ ఫ్యాట్స్ అయితే వేసుకోండి. ఖచ్చితంగా ప్రమాదం ఎప్పుడు వస్తుందో తెలీదు. ఎప్పుడైనా కూడా మనం జాగ్రత్తలో మనం ఉండాలి. కొంతమంది మొరటుగా వేసుకోకుండా చేతిలో పెట్టుకోవడం, ఆడ పారేయడం అట్లుంటుంది. ఖచ్చితంగా వాటర్లో, అది సముద్రంలో అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. అక్కడ ఛార్జ్ చేసింది only boat up and down ప్రయాణంకే. ఇక్కడొచ్చి మళ్ళీ థర్టీ రూపీస్ తీసుకుంటారు టెంపుల్ ఎంట్రన్స్కి. తీసుకొని అక్కడ సైడు స్లిప్పర్స్ వదిలేయడానికి కూడా ఉంటుంది. అంటే మనమైతే మాల్లో పోయినాము, చాలామంది అక్కడైతే స్లిప్పర్స్ వదిలేసి ఇంకైతే పైకి వస్తారు. ఎంత గాలి ఉంటుందంటే అక్కడ అసలు మాటల్లో చెప్పలేము. భలే ప్రశాంతమైన గాలి, స్వచ్ఛమైన సముద్ర గాలి. అట్టయితే ఇక్కడ ఉంటుంది. ఎంత నీట్గా ఉంటుందంటే మనం కూర్చోవచ్చు, అక్కడే పనుకోవచ్చు, దొలకాడచ్చు, ఎట్టయినా చేయొచ్చు. అంత ప్రశాంతంగా, అంత నీట్గా, క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది. దాదాపు చాలా పెద్దది గుడి. విస్తీర్ణం ఎంతో కరెక్ట్గా మనకు తెలియదు కానీ చాలా పెద్దది. కనీసం ఒకటిన్నర గంట రెండు గంటలు పట్టింది మొత్తం తిరిగి వీడియో తీయడానికి. ఇంకా చూడండి, ఇంక ప్రశాంతంగా ఆడాడ కూర్చొని చూస్తే ఒక్కరోజు వివేకానంద టెంపులే పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వరకు హ్యాపీగా గడపచ్చు అక్కడ, అంత బాగుంటుంది. ఇది కనపడేది సన్ రైజ్కి వచ్చి అక్కడ వరకు ఉండి సన్ రైజ్ని చూడొచ్చు. ఆ దారి అంతా కూడా సన్ రైజ్ కనపడే పార్టీ ఇప్పుడు నేను చూపించింది. అది సన్ రైజ్ కనపడే వీడియోలు అయితే మీకు అర్థమవుతుంది. ఇకైతే అక్కడక్కడ వీడియో తీసుకుంటూ ఈ పైన ఉండే గుడే వివేకానంద టెంపుల్. ఈ కొండ సముద్రంలో ఉండడం వల్ల ఈ గుడికి ఎంత సముద్రం నుంచి ప్రమాదాలు వచ్చినా ఈ గుడి చెక్కు చెర చెదరకుండా ఉంది. అసలు ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ పైకి వచ్చే కొద్దికి భలే ఫోటోషూట్ తీసుకోవచ్చు. అందమైన లొకేషన్లు, ఆ సముద్రం చూస్తుంటే మనసు అయితే అదొక ఉల్లాసంగా ఉంటుంది.
కన్యాకుమారిలో ఎప్పుడు లేనిది ఈ సం ఈ సంవత్సరం చేస్తున్నారు. ఇక్కడి నుంచి కన్యాకుమారి టెంపుల్ నుంచి అక్కడ ఇంకొక స్టాచ్యూ ఉంటుంది, ఏదో పేరు టకామని మర్చిపోయాను. ఆ స్టాచ్యూ కాడికి ఈ బోటింగ్, బోట్లో వెళ్ళాలప్పుడు అది పర్మిషన్ లేకుండా ఉన్నింది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు రోపు కడుతున్నారు. అసలు ఇది కానీ రెడీ అయితే ఇంకా చాలా ఫేమస్ అవుతుంది, కన్యాకుమారి ఆదాయం కూడా పెరుగుతుంది ఈ రోప్ సిస్టమ్ వల్ల. సముద్రంలో రోప్ మీద వాటర్ దాటుకొని ఇంకొక చోటకి వెళ్ళి అక్కడ చూసుకొని వెళ్ళడం అనేది సామాన్యం కాదు. ఇంకా ఫారినర్స్ అయితే హ్యాపీగా కూడా ఎంజాయ్ చేస్తారు. మనం కూడా ఆ రోప్ సిస్టమ్ తయారైతే ఇంకా దానికి ఎంత ఛార్జ్ చేస్తారో ఏమో తెలీదు. ఇంకా టూరిస్ట్ ప్లేసులు అంటే వాళ్ళు ఖర్చు పెట్టాలి, మన నుంచి తీసుకోవాలి. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది ప్లేసు. ఈ రోప్ కానీ తయారైతే నెక్స్ట్ ఇయర్ కానీ పోగలిగితే రెడీ అయిపోయి ఉంటుంది రోపు, అంత బాగుంది. ఆ రోప్ కానీ రెడీ అయితే ప్రశాంతంగా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఆ రోప్లో అవతలకు చేరుకొని మళ్ళా రిటర్న్ రావడం అనేది. సన్ రైజ్ ఎంత అందంగా ఉంటుందో, అంటే సూర్యుడు ఉదయించేటప్పుడు ఆ సముద్రం అంతా ఎంత కాంతితో వెలిగిపోతుందో, అలానే సూర్యుడు అస్తమించేటప్పుడు కూడా అద్భుతంగా ఉంటుంది అనే దానికి ఈ వీడియోలో ఈ క్లిప్పే. అక్కడ ఎంత బాగా కనపడుతుందంటే సూర్యుడు ఆ సముద్ర అలల మీదే అద్భుతంగా ఉంటుంది. అదైతే మాటల్లో చెప్పలేము, అది మాటలతో చెప్తే దాని విలువ తగ్గించినట్టుంటుంది. ఎదురుగా మనం చూస్తేనే ఆ సూర్య భగవానుడు అస్తమించేటప్పుడు వచ్చే ఆ కిరణాలు సముద్రం మీద పడి చాలా బాగుంటుంది. వీడియోలో అక్కడక్కడ కూడా కవర్ చేశాను చూడండి, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే చూడండి, ఇప్పుడు వస్తుంది.
ఆ కిరణాలు, ఆ సూర్యుడు ఆ సూర్య కిరణాలు పడే కొద్దిగా ఆ సముద్రం అంతా అబ్బా చాలా బాగుంటుంది. ఇది కూడా కవర్ చేయగలిగాను ఈవినింగ్ పోవడం వల్ల. ఇక్కడైతే కొన్ని స్లో మోషన్ వీడియోలు అయితే తీసాము. ఎందుకంటే ఈ టైంలో ఈవినింగ్ టైంలో వీడియోలు ఫోటోలు బాగుంటాయి, బాగా వస్తాయి. పైగా ఆ టెంపుల్ కాడ ఈ విధంగా మాలేసుకొని నడుస్తూ అదొక వీడియో చూస్తుంటే మటుకు చాలా బాగా అనిపించింది. అందుకనే ఉద్దేశంతోనే ఇక్కడ స్లో మోషన్ వీడియోలో ఒకటి రెండు తీసుకున్నాం ఎదురుగా. ఇంకైతే పైకి వివేకానంద స్వామి కాడికి వెళ్ళడమే. ఎందుకంటే గుడి క్లోజ్ చేస్తారు అక్కడ, ఐదుకే క్లోజ్ చేసి ఇంక జనంని పంపించేస్తారు రిటర్న్. ఎందుకంటే నైట్ అయ్యే కొద్దికి అలలు ఎక్కువగా ఉంటాయనే ఉద్దేశంతో ఇంకా అక్కడి నుంచి అయితే పంపించేస్తారు. ఇంకైతే పైకి ఎక్కుతున్నాము. వీడియో చిన్న క్లిప్ బ్యాక్ సైడ్ నుంచి అయితే వివేకానంద స్వామి ఎలా ఉంటాడనేది బ్యాక్ సైడ్ నుంచి చాలా రిస్క్ చేసి తీశాను. అక్కడ హై సెక్యూరిటీ ఉంటారు, ఫోటో వీడియో పర్మిషనే ఉండదు. మనకు బాగా టైం ఉంటే ఖచ్చితంగా ఆడ వన్ అవర్ కానీ ధ్యానం లాగా చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఇదే వివేకానంద టెంపుల్. ఆ లోపల గుడిలో వివేకానంద స్వామి. ఇంకా ఆయన గురించి మనం మాటల్లో చెప్పుకునే అంత వయసు అనుభవం మనకు లేవు. ఆయన ఎంత గొప్ప వ్యక్తో మీకు తెలిసిందే. అందుకే ఎక్కడెక్కడి నుంచో ఫారినర్స్ అక్కడికి వచ్చి ఆయన్ని దర్శించుకొని అక్కడ ధ్యానంలో కూర్చొని ఆయన్ని స్మరించుకొని వెళ్తారంటే ఆయన విలువ ఏ పాటిదో మనం అర్థం చేసుకోవాలి. అందుకని మనం తెలిసి ఒకటి తెలియకుండా ఒకటి ఆయన చరిత్ర గురించి చెప్పేంత గొప్ప వాళ్ళం అయితే కాదు. ఇకపోతే ఈ ప్లేస్లోనే బ్యాక్ సైడ్ చేపలు ఎగురుతా, పెద్ద పెద్ద చేపలు ఎగురుతూ ఉంటే అసలు ఎంత బాగా ఆడుకున్నాయంటే అవి వీడియోలో కనపడచ్చు కనపడకపోవచ్చు. నేనైతే చూసి చాలా సంతోషపడ్డాను. ఈ కన్యాకుమారిలో దాదాపు ఒక నాలుగు రోజులు మీరు హ్యాపీగా ఫ్యామిలీతో స్టే చేసేంత విశిష్టమైన ప్లేసులు అయితే ఉన్నాయి. ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో మనకు వీడియో అలో లేదు కాబట్టి, లేకపోతే అమ్మవారు చాలా బాగుంటుంది.
మన అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారి గుడి కూడా ఒక శక్తిపీఠం కాబట్టి చాలా బాగుంటుంది అమ్మవారి టెంపుల్. అసలు మీరు దర్శించుకుంటే చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఈ సంవత్సరంలో ఈ సంవత్సరమే జనం తక్కువ, మా అదృష్టం అది. లేకపోతే విపరీతంగా ఉంటారు క్రౌడ్. కనీసం బోట్లో మనం రిటర్న్ రావాలంటే ఒకటిన్నర రెండు గంటలు పడుతుంది. అంతమంది జనం అక్కడ ఉంటారు లోడింగ్లో, చాలామంది జనం. ఎంతో విశిష్టమైన ఈ గుడి ఎలా ఉందో ఖచ్చితంగా మీరైతే ఒక మంచి కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి, నన్ను చాలా ఎంకరేజ్ చేసినట్టుంటుంది. సబ్స్క్రైబర్లు కూడా పదివేలు దగ్గర పడ్డాము. వీడియోస్ అన్నీ మంచి వ్యూస్ వస్తున్నాయి. ఇంకొద్దిగా పెరిగితే తొందరగా మానిటైజ్ కూడా అయిపోతుంది. ఈ వీడియో మీద చాలా ఆశలు పెట్టుకొని మంచి వ్యూషిప్స్ సాధిస్తుందనే ఉద్దేశంతో ఆశపడి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూద్దాం ఎంతవరకు జనాన్ని మెప్పు పొందుతుందో ఈ వీడియో. ఇక్కడ వచ్చి లైబ్రరీ ఈ రైట్ సైడు, అక్కడ అన్ని బుక్కులు అన్నీ ఉంటాయి. అట్టయితే విపరీతమైన కాస్ట్ ఈ లైబ్రరీలో. వీడియో అక్కడ కూడా అలో లేదు. ఇక్కడ ఒక డిఫరెంట్, ఎక్కడే కానీ ఆ బయట వరకే తీసుకోవచ్చు, కానీ ఒక గుడిలాగా ఉండే లోపల ఆ లైబ్రరీలో కూడా అలో లేదు. భలే మెయింటైన్ చేస్తున్నారు డిసిప్లైను. అక్కడ కూడా నీట్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా. కాకపోతే ఏమన్నా ఫుడ్ తీసుకొని వెళ్ళి ఆ వాతావరణానికి ప్రశాంతంగా తింటే మటుకు చాలా బాగుంటుంది. ఏదన్నా మీరు ట్రై చేయొచ్చు. అందమైన ఈ కన్యాకుమారి సముద్రం, అలానే అందమైన వివేకానంద టెంపుల్. ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో ఎప్పుడు మేము ముందుకు వస్తుంటాను. ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి, అలానే వీలైతే షేర్ చేయండి. బాయ్.